హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు అందరూ? ఫ్రెండ్స్, వాతావరణం అయితే త్రీ డేస్ నుంచి ఫైవ్ డేస్ నుంచో కానీ అసలు మబ్బులు అయితే ఇలా వస్తూనే ఉన్నాయి. ఓ కమ్మేస్తున్నాయన్నమాట. దుప్పట్లు పండగ సీజన్ అయినా జనవరి లాగానే లేదు అసలు నాకైతే. ఇక్కడైతే వంట చేసుకుంటున్నాను అనమాట.
సవరించుకుంటాక తర్వాత ఉల్లిపాయలకు వస్తున్నా ఫ్రెండ్స్. చిక్కుడుకాయ చూడండి, చిక్కుడుకాయలు చూపించు. చిక్కుడుకాయలు, కోడిగుడ్డు వండుతున్నాను. పొద్దున్న పప్పుచారు కాసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోడిగుడ్లు చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నాను.
కూరగాయలు కోసేసిన తర్వాత ఇక్కడ అమ్మమ్మ అయితే కూరగాయలు అయితే సంత అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అసలు అట్లా ఏం అసలు బాగాలేదు అసలు. ఏదైనా చేతులారా అలా పాలు చేసేస్తాను అనమాట. నేను పాలు తీసుకొస్తే పాలు చేతులు పాలు ఒలిగిపోయింది ఫ్రెండ్స్. చట్నీ చేసి పక్కన పెట్టాను, చేతులు అలా ఏంటో వేస్ట్ అంతా అయిపోయింది. అలాగా చాలా బాధ వేసేసింది. వండుకునే అలా భూమి పాలు అయిపోతే ఎంత బాధ వేసేస్తుంది నాకైతే, చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా కోడిగుడ్లు కూర అయితే వండాను. పొద్దున్న అయితే పప్పుచారు కాసి ఇంకా చెల్లెలు ఉన్నారు కదా, మళ్ళీ కోడిగుడ్లు చిక్కుడుగా అయితే వండానమాట. ఇక్కడైతే రైస్ అయితే పెట్టాను. చాలా అంటే చాలా బాధ వేసేసింది నాకైతే అసలు. అసలు ఏళ్ళు తగిలి పాలు ఒలిపోయి లీటర్ పాలు ఒలిపోయి ఫ్రెండ్స్. అసలు మీకు కూడా ఇలా జరిగితే కామెంట్ చేసి వీడియో లైక్ చేయండి. Bye friends.